భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పరిధిలో daily wage and outsourcing workers union జిల్లా అధ్యక్షులు బ్రహ్మచారి నేతృత్వంలో గిరిజన హాస్టల్ వర్కర్లు సమ్మె చేపట్టారు. హాస్టల్స్ మూతపడినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం, చదువుకునే పిల్లలకు వంట, పాఠాలు చెప్పాల్సిన టీచర్లు క్లీనింగ్ పనుల్లో నిమగ్నమయ్యే పరిస్థితి సృష్టించడం వలన ఆందోళన వ్యక్తం చేశారు. జీతాల తగ్గింపుతో ఒక్కో కార్మికుడు నెలకు సుమారు పదహారు వేల రూపాయల నష్టానికి గురవుతుండటం, ఐటీడీఏలు గిరిజన సంక్షేమ శాఖలో ద్వంద్వ విధానాలు కొనసాగించడం ప్రధాన సమస్యగా ఉన్నాయి.
ప్రభుత్వానికి ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, దగ్గర దగ్గర ఒక ఐదు ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వానికి కూడా మీ మీద జాలి, దయ, కరుణ ఏమీ లేవనిపిస్తుంది నాకు. చేస్తున్న అధికారులు కూడా చిత్తశుద్ధి లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మీరందరూ కూడా ఎండలో ఎండనక వాన వాననక చలనక కూర్చొని ఇప్పుడు టోక్ కొంతమందికి ఆర్టిస్టులు వస్తారు, ఆ టైం కాదు, కడుపు మంటతో మీరు ఈ రోజు ఇది చేస్తున్నారు. ఈ వయసులో కూడా ఒక్కొక్కరు ఎనభై రిటైర్మెంట్ డేట్ కూడా అయిపోయింది చాలా మంది. అప్పటి
చెత్త పడుతుంది అన్నాలు. ఎంతమంది అన్నం అది? ఐదు సరిపోతుంది.
డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్లు నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీతాలు తగ్గించేటువంటి జీవో అరవై నాలుగుని ఐదు వందల ఇరవై ఏడుని తక్షణం రద్దు చేయాలి. డైలీ వేజ్ వర్కర్లని టైం స్కేల్ పరిధిలోకి తీసుకురావాలి. అప్పటి వరకు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం పాత జీతాలను చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అవుట్ సోర్సింగ్ వర్కర్లకి జీవో అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందల జీతం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దసరా పండగ సందర్భంగా చాలా వివక్షత పూరితంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాకి మాత్రం జీతాలు తగ్గించారు. మిగిలిన అన్ని జిల్లాల్లో కలెక్టర్ గెజిట్ ప్రకారం పాత జీతాలు వేశారు. మరి ఇది ఏమి పద్ధతి, ఇది ఏమి వివక్షత అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముగ్గురు మంత్రులు, ఆర్థిక మంత్రి ప్రాతినిధ్యం వహించేటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఐదుగురు గిరిజన ఎమ్మెల్యేలుండి గిరిజన కార్మికుల యొక్క నోటికాడ బువ్వ గుంజుకుంటా ఉంటే ఇంత దుర్మార్గానికి ప్రభుత్వం పాల్పడతా ఉంది. అందుకనే ప్రభుత్వం యొక్క వైఖరికి నిరసనగా సమ్మెలో భాగంగా డెబ్బై రెండు గంటల ధర్నా ఐటీడీఏ దగ్గర జరుగుతుంది. ఈ డెబ్బై రెండు గంటల ధర్నాతోటి ప్రభుత్వం స్పందించకపోతే మొత్తం గిరిజన విద్యారంగాన్ని స్తంభింపజేస్తాం. ఆశ్రమ పాఠశాల గేట్ల దగ్గర మొత్తం సమ్మెను ఉధృతం చేస్తాం. ఒక్క హాస్టల్ గాని పాఠశాల గాని నడవకుండా స్తంభింపజేయాల్సి వస్తుంది అని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సంవత్సరాల నుంచి మేము డైలీగా పనిచేస్తున్నాము. పైగా ఇప్పుడు ముప్పై మూడు రోజుల నుంచి సమ్మెలో దిగి పోయిన నెల పన్నెండో తారీఖు నుంచి ఇవాళ దాకా మేము సమ్మెలో దిగి దిగి అనేక అనేక సమస్యల మీద మాట్లాడదామంటే ఇప్పుడు ఎవరు రావట్లేదు, పిఓ గారు కూడా ముందుకు రావట్లేదు. పైగా ఈ సమ్మెలో భాగంగా గత డెబ్బై రెండు గంటలు వంట వార్పు ఇక్కడ ఐటీడీఏ దగ్గర పెట్టాము. రాత్రి కూడా ఇక్కడే ఉన్నాము, జోరు వర్షం పడుతున్నా కూడా ఇక్కడే ఉన్నాము. అయినా కూడా మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వట్లేదు. కలెక్టర్ పిఓ గారు కానీ డీడీ గారు కానీ పైన గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి లిఖిత హామీ ఏమి ఇవ్వట్లేదు. రాబోయే రోజుల్లో ఇది ఇది సమ్మెని ఇంకా ఉధృతం చేసి మీ అంతేదో చూస్తాం తప్ప మేము మట్టుకి ఇంటికాడ కూర్చొని లేకుంటే ఎక్కడో ఇది చేసుకొని చేయట్లేదు. మేము కూడా ఆదివాసీ పిల్లలకే భోజనం వండుతూ కష్టపడుతూ వస్తున్నామే తప్ప ఏదో పిల్లల్ని ఇబ్బంది పెట్టాలనో లేకుంటే హెచ్ఎంలు వాటిని ఇబ్బంది పెట్టాలనో లేకుంటే ఉపయోగాన్ని ఇబ్బంది పెట్టాలనో కాదు. మా సమస్యల కోసం పోరాడుతున్నాం తప్ప సమ్మె చేస్తున్నాం తప్ప వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు. పైగా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పోలీసు వారు కూడా మాకు సహాయ సహకారం ఇస్తున్నారు. అలాగనే ఎన్నో సంఘాలు మనకు ఆదివాసీ సంఘాలు అయితేమి టీచర్ సంఘాలు అయితే అందరూ కలిసి మాకు మద్దతు ఇస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ఉధృత చేస్తామే తప్ప వెనకడుగు వేయమని చెప్పి జేఏసీ తరఫున అలాగే సిఐటి తరఫున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్నలకి అక్కలకి అందరికీ వందనాలు. మరి మా సమస్యలు ఏంటి అంటే ఆరు నెలల బట్టి మాకు జీతాలు లేకుండా ఏం లేకుండా మరి మేము అట్లా పూట గడుపుకుంటా ఇంతకాలం చేసుకొని వచ్చినాం. కానీ మరి మా జీతాల కోసం ఎవరు పట్టించుకునే దాఖలే లేడు, ఎవరు లేరు. దానికి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు అసలు. ఐటీడీలో మరి నిన్న నుంచి ఇప్పటిదాకా మేము ధర్నాలు చేస్తుంటే కూడా మరి ఇంత జనాలు వర్షంలో ఉన్నా కూడా మరి పిఓ గారికి ఇంత కనికరం లేదా? ఇంతగాడ కనికరం లేకుండా గేట్లు వేసుకొని మరి అందరూ జనాలంతా వచ్చి కూర్చొని నిద్ర ఆకారం లేకుండా మరి పిల్ల ఇల్లు అన్ని వదులుకొని వచ్చి మేము ఇక్కడ చేరి ధర్నాలు చేస్తుంటే కూడా మీరు ఎందుకు చేస్తున్నారు ఏంటని కూడా మరి డీడీ గారికే మరి పిఓ గారికే మరి కలెక్టర్ గారికే ఎవరికి గారికి ఇంత కనికరం లేదా మా మీద? మేము ఎంతకాలం ఇట్లా మేము పొట్ట మరి జీతాలు తగ్గించి జీతం పెరుగుద్ది కానీ ఎక్కడైనా తగ్గుతుందా? ఏ ఏ జీవో అయినా మరి మరి మా కోసము జీ ఇచ్చే జీతాలను కూడా తగ్గించి మరి కట్ చేసి మరి మీరు పదిహేను ఏళ్ళకి చేత చేయండి లేకపోతే లేదని మరి మొన్న కూడా మరి వార్డెన్లని హెచ్ఎంలను తీసి మరి వాళ్ళకందరికీ మీటింగ్ పెట్టాడు. మరి దేనికోసం పెట్టాడో మరి తన జీతం కూడా లక్ష రూపాయలు వస్తుంది కదా, మరి తన జీతాన్ని కూడా మరి తగ్గించుకుంటే మా అందరి జీతాలు తగ్గితే మా జీతాలు కూడా తగ్గించుకుంటాము. అలాగే మేము మేము అనుకుంటున్నాం. మరి మీరందరు కూడా మా కోసం మీరందరు దయచేసి మాట్లాడండి. మీరందరు కూడా ఇంతవరకు మేము.
మేము దాదాపుగా ముప్పై మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ప్రతి సోమవారం కూడా మేము దర్బార్కి వస్తున్నాం. కనీసం పిఓ గారు కూడా మమ్మల్ని ఒక గిరిజనుల పిల్లలకి, ఆదివాసీ పిల్లలకి మేము వంటలు చేస్తుంటే కనీసం అయ్యో మన పిల్లలకి వంట చేసే వర్కర్లు వచ్చారే, ఎందుకు వచ్చారు, వీళ్ళ సమస్య ఏంటి పరిష్కరిద్దామన్న ఆలోచన కూడా మన పిఓ గారికి లేదు. మరి ఎందుకు ఈ పిఓ గారు ఇలాగా ఇంత మా మా మీద ఇంత కుట్ర పన్ని ఉన్నారు, మాకైతే ఆ ఆలోచన తట్టట్లేదు. కనీసం వేల మంది పిల్లలకి మనం పొద్దుటే ఐదు గంటలకి లేచి కనీసం ఇంట్లో పిల్లల్ని కూడా పట్టించుకోకుండా ఐదింటికి వెళ్ళి సాయంత్రం ఆరు తొమ్మిది అవుతుంది ఒక రోజున. వాళ్ళకి జ్వరాలు వచ్చినా జబ్బు వచ్చినా మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని సదుపాయాలు చేస్తున్నాము. కనీసం ఇవాళ ఏదో అరవై నాలుగో జీవో తీసుకొచ్చి, లేదు జీవో రద్దు జీవోని తీసుకొచ్చి మా ముందు ఇరవై ఆరు వేల జీతాన్ని పదకొండు వేల ఏడు వందలకి చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అని నిలదీస్తున్నాము గట్టిగా పీఓ గారిని. కనీసం మంత్రుల మీద మంత్రులతో కలుస్తున్నాము. ఎక్కడ ఏ మంత్రి వచ్చినా, ఏ ఎమ్మెల్యే దగ్గర వచ్చినా ఒక గిరిజన ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు, ఒక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పట్టించుకోలేదు, మన ముఖ్యమంత్రి మన ఉప ముఖ్యమంత్రి కూడా భట్టి గారు కూడా మేము ఎన్నోసార్లు ఎన్నో వినతి పత్రాలు ఇస్తున్నాము. కనీసం మాకు ఇదేంటి మా బతుకులో ఇంత అన్యాయం జరుగుతుందనేసి మేము ఆలోచిస్తున్నాము. కనీసం వేతనము ఎక్కడైనా అనుకున్న ధరలకి పెరుగుద్దే గాని తగ్గించేది ఇది అన్యాయము. ఇది ప్రభుత్వం ఒక కుట్ర పన్ని మమ్మల్ని ఇలాగా ఆడుకుంటున్నారు. కనీసం ఇప్పుడు పిఓ గారి దగ్గర వెళ్ళి కలిస్తే మీకు అసలు డైలీ వేజ్ అన్న పేరే లేదు, మీ పేర్లే లేవు అంటున్నారు. మరి మాకు ఇంతకాలం ముప్పై ఏళ్ల నుంచి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ జీతాలు, మరి అకౌంట్లో ఎలా పడ్డాయని మేము గట్టిగా గవర్నమెంట్ని నిలదీ నిలదీస్తున్నామండి. ఈ సిఐటి తరఫున ధన్యవాదాలు.